మీడియా సమావేశానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా నిన్న పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయం దగ్గర మాజీ మంత్రి విడదల రజిని గారు ప్రెస్ మీట్ పెట్టి పోలీసుల మీద, పోలీసు శాఖ మీద పరుషమైనటువంటి పదజాలం మాట్లాడటం అనేది చాలా బాధ కలిగించింది. మూడు సింహాలు ఉన్నటువంటి బొమ్మ డ్రెస్ మీద పెట్టుకొని మూడు పార్టీలకు పనిచేస్తూ ఉన్నారని చెప్పి రజనీ గారు మాట్లాడారు. అంతేకాకుండా పోలీసులు పచ్చ చొక్కాలు వేసుకొని రౌడీల్లాగా, గూండాల్లాగా పనిచేస్తూ ఉన్నారని చెప్పి మాట్లాడారు. నర్సరావుపేట డిఎస్పి హనుమంతరావు గారు పచ్చ చొక్కా వేసుకొని పనిచేస్తున్నాడని చెప్పి మాట్లాడారు. చిలకలూరుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలీసులు ప్రమోషన్ల కోసం, అట్లాగనే ప్రభుత్వ పెద్దల మెప్పు కోసం పనిచేస్తున్నారని చెప్పి మాట్లాడారు. ఎంత ఎంత పోలీస్ శాఖని అవమానించే విధంగా విడదల రజిని గారు మాట్లాడారంటే వాళ్ళ మనోధైర్యం దెబ్బతినేలాగా, వాళ్ళ నైతిక స్థైర్యం దెబ్బతినేలాగా, పోలీసులు నిష్పక్షపాతంగా ఏదైనా ఒక కేసులో పనిచేయాలంటే ఒక్కడుగు కూడా ముందుకు వేయటానికి అవకాశం లేని విధంగా విడదల రజిని గారు మాట్లాడటం జరిగింది. పోలీసులు పచ్చ చొక్కాలు వేసుకొని రౌడీలు గూండాల్లాగా పనిచేస్తున్నారు అనేటువంటి వ్యాఖ్యలు చాలా అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు, మాట్లాడకూడనటువంటి మాటలు, మాట్లాడకూడనటువంటి భాష విడదల రజిని గారు మాట్లాడారు. ఆమె వ్యాఖ్యల్ని NAVATARAM PARTY నుండి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. మరి ఏదైతే ఎవరో ఒక వ్యక్తి రజనీ అనుచరులతోటి కలిసి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేశాడని చెప్పి ఒక ఫిర్యాదు అతని మీద వెళ్ళటం, అటువంటి ఏదైనా ఒక ఫ్రాడ్ కాల్స్ వచ్చేటప్పుడు కానీ, ఒక ఫ్రాడ్ జరిగేటప్పుడు కానీ ప్రజల్ని హెచ్చరించడం, ప్రజల్ని ముందస్తుగా జాగ్రత్త పరచడం అనేది పోలీసుల యొక్క, పోలీస్ శాఖ యొక్క నైతిక బాధ్యత. అందులో భాగంగానే మరి నర్సరావుపేట డిఎస్పి హనుమంతరావు గారు ముందస్తుగా ఇదిగో ఇట్లా విడదల రజిని గారి అనుచరులు అని చెప్పి కొంతమంది వ్యక్తుల మీద కేసు నమోదైంది, నిరుద్యోగులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఏదో రకంగా ఉద్యోగం వస్తుంది అనేటువంటి ఒక ఆశతోటి తొందరపడి డబ్బులు చేజార్చుకోవద్దు, నిజంగా అటువంటి పరిస్థితి కానీ ఇబ్బంది కానీ ఉంటే మా దృష్టికి తేమని చెప్పి ఆయన ఒక ప్రెస్ నోట్ని రిలీజ్ చేశారు. నష్టపోయినటువంటి బాధితులకి విడదల రజిని గారు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశం ఉంటే ఎవరైతే మీ పేరు చెప్పి మీ అనుచరులు డబ్బులు వసూలు చేశారో వాళ్ళ దగ్గర నుంచి తిరిగి డబ్బులు ఇప్పించడానికి మీరు ప్రయత్నం చేయాలి. పసుమర్తి రైతులు మీరు డబ్బులు రిటర్న్ ఇవ్వాలా? ఇచ్చారా లేదా? పసుమర్తి రైతులకి మీరు చెక్కులు నోట్లు తీసుకున్నటువంటి తాలూకా డబ్బులు మీరు రిటర్న్ ఇచ్చారా లేదా? మీకు అలవాటే కదా, ఏదో ఒకటి చెప్పి ఉద్యోగాలు ఇప్పిస్తామనో ఇంకోటో ఇంకోటో డబ్బులు తీసుకోవడం మీకు అలవాటే కదా. అట్లాగని ఇప్పుడు కూడా ఇచ్చేయండి. నిజంగా పాపం చాలా పేదవాళ్ళు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఏదో మీ శాఖాపరమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ తోటి మీరు ఉద్యోగాలు ఇప్పిస్తారని చెప్పి మీ పేరు చెప్పి మీ అనుచరులు, మీ పిఏలు కొంతమంది డబ్బులు వసూలు చేస్తే ఆ డబ్బులు రిటర్న్ ఇప్పించాల్సింది పోయి ఎదురుదాడికి దిగి పోలీసులు పచ్చ చొక్కాలు వేసుకున్నటువంటి రౌడీలు గూండాలు మాదిరిగా చేస్తున్నారని చెప్పి మీరు మాట్లాడితే పోలీసు శాఖ యొక్క గౌరవం, ప్రతిష్ట దెబ్బతీసే విధంగా మీరు ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మీరు మాట్లాడొచ్చా రజనీ గారు? వాళ్ళకి భార్యా పిల్లలు ఉంటారు, నిజాయితీగా ఎంతో ఎంతో నిజాయితీగా పనిచేసే పోలీసులు ఎంతోమంది ఉంటారు. వాళ్ళ జీవితాలు వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి పనిచేసి రౌడీలకి గూండాలకి ఎదురెళ్ళి ప్రాణాలు కోల్పోయినటువంటి, దొంగలకి ఎదురెళ్ళి ప్రాణాలు కోల్పోయినటువంటి పోలీసులు ఎంతోమంది ఉన్నారు. అమరవీరులైనటువంటి పోలీసులు ఎంతోమంది ఉన్నారు. మరి అటువంటి పోలీసులు మీరు ఈరోజు రౌడీలు గూండాలని సంబోధించడం అది ఎంతవరకు మంచి విధానం? మీరు ఒక మాజీ మంత్రిగా పనిచేశారు, ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు రజనీ గారు? రేషన్ మాఫియా గురించి మాట్లాడుతున్నారు మీరు. మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు, మీతో ఉన్నటువంటి వ్యక్తులు, మీరు అధికారంలో ఉన్నప్పుడు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు చిలకలూరుపేట రేషన్ సామ్రాజ్యాన్ని ఏలినటువంటి విషయాన్ని మీరు మర్చిపోయారా? మీ పక్కనే ఉన్నారు రేషన్ మాఫియా చేసిన వ్యక్తులు. పేకాట క్లబ్బులు మీరు మాట్లాడారు కదా, మీ టైంలో చిలకలూరుపేటని పేట పేరుని పేకాటగా మార్చిన మాట వాస్తవం కాదా? మీరు చాలామందిని ప్రోత్సహించి చిలకలూరుపేటలో పేకాట ఆడుతూ ఉన్నటువంటి వ్యక్తులు పట్టుబడలేదా? ఆ రోజు ఏదైతే పోలీస్ శాఖ ఉందో పోలీస్ శాఖే కదా పట్టుకుంది పేకాట ఆడేవాళ్ళని. ఈరోజు మీరు ఎలిగేషన్ చేస్తూ ఉన్నారు చిలకలూరుపేటలో పేకాట క్లబ్లు ఇల్లీగల్గా జరుగుతున్నాయని. నిరూపించండి. దమ్ముంటే, ధైర్యం ఉంటే చిలకలూరుపేటలో ఇల్లీగల్గా పేకాట క్లబ్బులు నడుస్తున్నాయని మీరు ఒక్కరోజు కూడా ఎందుకు పోరాడలేదు? మీరు ఎందుకు ఫైట్ చేయలేదు? చిలకలూరుపేటలో పేకాట క్లబ్బులు కనుక జరుగుతూ ఉంటే అసలు ఏమీ జరగకపోతేనే మీరు ఇన్ని మాట్లాడుతున్నారు. నిజంగా పేకాట క్లబ్బే కనుక చిలకలూరుపేటలో జరిగితే మీరు ఊరుకుంటారా? ఇల్లీగల్గా పేకాట క్లబ్ జరిగితే రజనీ గారు చెప్పండి. గ్రావెల్ మాఫియా జరిగితే మీరు ఊరుకుంటారా? మీ టైంలో గ్రావెల్ మాఫియా నడిచింది. ఎడ్లపాడు మొత్తం భూములు మొత్తం కూడా మీరు గ్రావెల్ మాఫియా చేశారు. ఎడ్లపాడు మండలంలో, నారెళ్ల మండలంలో మీ మనుషులు, మీ అనుచరులు గ్రావెల్ మాఫియా చేశారు, రేషన్ మాఫియా చేశారు. మీరు జరిగింది ఒకటైతే దాన్ని పక్కదోవ పట్టిస్తూ తప్పు చేస్తేనే కేసు పెడతారు రజనీ గారు, లేకపోతే ఊరికి ఎవరు పెట్టరండి. మీ మనుషులు వచ్చి మీ సోషల్ మీడియా ఇన్ఛార్జి మా ఆఫీస్ మీద, మా ఇంటి మీద దాడి చేయలేదా? ఇంకేం చెప్తున్నారు మీరు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారా మీ మీద? ఏం చేస్తే మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు? మీరు పిల్లికోటి అనే వ్యక్తిని మీరు పోలీస్ స్టేషన్లో కొట్టిస్తే అతను ఫిర్యాదు చేస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయింది, అంతే కదా. పోలీస్ శాఖ గురించి మీరు మాట్లాడుతున్నారు. మీ టైంలో చిలకలూరుపేటలో ఎంతమంది సిఐలు ఎంతకాలానికి మారారు? 6 నెలలకు ఒక సిఐ మారాడు, 8 నెలలకు ఒక సిఐ మారాడు, సంవత్సరం 2 నెలలకు ఒక సిఐ మారాడు. అసలు ఒక్క సిఐ అయినా కరెక్ట్గా పనిచేయగలిగాడా మీ టైంలో? అట్ట తేవటం, మీకు తృప్తిగా మీకు అనుకూలంగా పనిచేయకపోతే ఇట్లా పంపించటం. పోలీస్ శాఖని చాలా దారుణాతి దారుణంగా, దుర్మార్గంగా, గౌరవం లేకుండా వాడినటువంటి వ్యక్తి మీరు. మీరు కూడా ఈరోజు పోలీస్ శాఖని విమర్శిస్తూ మాట్లాడుతున్నారంటే బాలేదు రజనీ గారు, చూడటానికి కూడా బాగాలేదు, వినటానికి కూడా బాగాలేదు. కాబట్టి దయచేసి ఒక్క పోలీస్ అయినా సరే పచ్చ చొక్కా వేసుకొని డ్యూటీ చేస్తున్నాడు అనేటువంటి మీకు ఫోటోలు చూపించి కాగితాలు చూపించి మాట్లాడటం అలవాటే కదా, ప్రూఫులు చూపించి మాట్లాడటం. ఇన్ని ప్రూఫులు చూపించిన మీరు ఒక్క పోలీస్ అయినా పచ్చ చొక్కా వేసుకొని పనిచేస్తున్నాడు అనేటువంటి ప్రూఫ్ చూపించగలరా?
ఒక్కసారి చూపించండి రజనీ గారు. నర్సరావుపేట డిఎస్పీ గారు పచ్చ చొక్కా వేసుకొని పనిచేస్తున్నాడా? పోలీసులు గూండాల్లాగా రౌడీల్లాగా వ్యవహరిస్తున్నారా? మరి పోలీసులే గూండాలు రౌడీలు అయితే మీరు అదే పోలీసులకి వెళ్ళి ఎందుకు ఫిర్యాదు చేశారు? అంటే డెమోక్రసీ మీద మీకు నమ్మకం లేదు. ప్రజాస్వామ్యయుతంగా పనిచేస్తూ ఉన్నటువంటి, రాజ్యాంగబద్ధంగా ప్రజల్ని కాపాడేటువంటి ఎవరైతే పోలీసు శాఖ ఉందో ఆ పోలీసు శాఖ అంటే మీకు గౌరవం లేదు. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు పోలీసుల్ని. మీ రాజకీయాల కోసం, మీ పబ్లిసిటీ కోసం పోలీసుల్ని టార్గెట్ చేసి మాట్లాడతారా? ఫిర్యాదు వచ్చినప్పుడు కేసు నమోదు చేయటం, దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయటం అనేది పోలీసుల యొక్క బాధ్యత. మీరు న్యాయపరంగా మీరు రైట్ అయితే, మీ అనుచరులు డబ్బులు తీసుకోకపోతే, మీరు కనుక పిల్లి కోటిని కొట్టించకపోతే, స్టోన్ క్రష్ యాజమాన్యం దగ్గర మీరు డబ్బులు తీసుకోకపోతే, మరి అట్లాగనే పసుమర్తి రైతుల దగ్గర మీరు డబ్బులు వెనక్కి ఇవ్వకపోతే, మీ అనుచరులు మీ పక్కనున్న వాళ్ళు రేషన్ మాఫియా చేయకపోతే, మీ అనుచరులు పేకాట క్లబ్బులు నడపకపోతే మీరు మాట్లాడండి. అన్ని అవలక్షణాలు ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మీరు మంత్రిగా ఉన్న టైంలో ఈ నియోజకవర్గంలో గూండాయిజం, అరాచకం రాజ్యమేల్ని, రౌడీయిజం పరాకాష్ఠకు చేరింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ప్రభుత్వం సక్రమంగా నడుస్తూ ఉంటే, పోలీస్ శాఖ సక్రమంగా పనిచేస్తూ ఉంటే, పోలీస్ శాఖ సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటే ఓర్చుకోలేక మీరు ఈ విధమైనటువంటి నిందలు వేయటం అనేది సరైనటువంటి విధానం కాదు. చిలకలూరుపేట రూరల్ సిఐ గారిని మీరు ఉద్దేశించి మాట్లాడారు. చిలకలూరుపేట రూరల్ సిఐ గారు, మీరు ఒక ముద్దాయిని మీ కారులో దాచిపెడితే ఆయన అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాడు, మేడం గారు ఇది కరెక్ట్ కాదండి, అతన్ని ఒప్పచెప్పండి అని చెప్తే మీరు తలుపేసి కారు లాగించుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం మీరు చేశారు. అంటే మీకు సహకరించలేదని, మిమ్మల్ని పంపించలేదని రూరల్ సిఐ మంచోడు కాదా? మీ వాళ్ళు డబ్బులు తీసుకుంటే కేసు కట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలనేటువంటి ఒక మెసేజ్ ఇస్తే నర్సరావుపేట డిఎస్పీ గారు పచ్చ చొక్కా వేసుకొని డ్యూటీ చేస్తున్నట్ట? మీ టైంలో మీరు పోలీసుల్ని ఎలా వాడారు? మీ టైంలో మీరు పోలీసుల్ని ఎంత దారుణంగా, టిష్యూ పేపర్ కంటే దారుణంగా మీరు పోలీసులను ఉపయోగించలేదా?
కాబట్టి మీరు పోలీస్ శాఖ పట్ల ఇప్పటికైనా గౌరవం తెచ్చుకోండి, డెమోక్రసీని నమ్మండి. మీకు లీగల్గా మీ వైపు న్యాయం ఉంటే మీరు పోరాడండి. అంతేగాని అబద్ధాలని నిజం చేయాలని చెప్పి బాధితులకు డబ్బులు ఇవ్వకుండా, తిరిగి ఇవ్వకుండా, నిరుద్యోగులకు డబ్బులు తిరిగి ఇవ్వకుండా, మీ పిఏలు డబ్బులు తీసుకొని లోపల బీరువాల్లో దాచిపెట్టుకొని వేరే వేరే సింగపూర్లు, మలేషియాలు, హైదరాబాదులు, గోవాలు వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి, నిరుద్యోగులను అన్యాయం చేయడానికి ఈరోజు పోలీసులను టార్గెట్ చేసి మాట్లాడతారా మీరు? దమ్ముంటే, ధైర్యం ఉంటే మీ పిఎల్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పండి పోలీసులకి, వాళ్ళు తేలుస్తారు. దాచిపెట్టడం కాదు. మీ పిఎల్ని, మీ అనుచరులను తీసుకొచ్చి పోలీసులకు అప్పచెప్పి నిరుద్యోగులకు న్యాయం చేయండి. నష్టపోయిన బాధితుల పక్షాన్ని నిలబడిన రజనీ గారు గౌరవం వస్తుంది, అందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. పోలీసుల మీద నోరేసుకొని పడిపోవటం కాదండి. పోలీసులు అంటే రౌడీలు కాదు, గూండాలు కాదు, మనకు న్యాయం చేసేటువంటి వాళ్ళు. మీరు కూడా అదే పోలీసుల దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశారు. ఏ పోలీసులైతే మీరు రౌడీలు, గూండాలు అన్నారో ఈ వ్యాఖ్యలను ఉపసంహరించుకోండి, పోలీసులకు క్షమాపణలు చెప్పండి, పోలీసు శాఖ పట్ల గౌరవంగా ప్రవర్తించమని చెప్పి, చట్టాన్ని గౌరవించమని చెప్పి. ఎందుకంటే మాజీ మంత్రిగా మీరు పనిచేశారు. అబద్ధాలు పోగేసి ఇవన్నీ ఎంత పెద్ద గొంతేసుకుని అరిచినా అబద్ధాలు నిజాలు అయిపోవు. మరొక్కసారి NAVATARAM PARTY నుంచి విడదల రజిని గారికి నేను సూచన చేస్తున్నా, మీరు పోలీసులకు తక్షణమే క్షమాపణ చెప్పండి. లేని పక్షంలో పల్నాడు జిల్లా ఎస్పీ గారిని, నర్సరావుపేట డిఎస్పీ గారిని, చిలకలూరుపేట పోలీస్ శాఖ వారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా. రౌడీలు, గూండాలు అని చెప్పి విడదల రజిని గారు మాట్లాడినటువంటి మాటల్ని సుమోటాగా తీసుకొని వీడియోల్లో అన్ని వీడియోలు కూడా ఒకసారి పరిశీలించి చట్ట ప్రకారంగా కేసు నమోదు చేసి, ఎందుకంటే పోలీస్ శాఖ ప్రభుత్వంలో భాగం, ప్రజల యొక్క ఆస్తి పోలీస్ శాఖ, ప్రజలకు రక్షకులుగా ఉండేటువంటి శాఖ పోలీస్ శాఖ. అటువంటి పోలీస్ శాఖను అనటం అంటే ప్రజాస్వామ్యాన్ని కించపరిచినట్టే, ప్రజల్ని కించపరిచినట్టే. ఖచ్చితంగా విడదల రజిని గారి మీద ఆ వ్యాఖ్యలు చేసినందుకు కేసు నమోదు చేయాలని చెప్పి, విడదల రజిని గారి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పల్నాడు జిల్లా ఎస్పీ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారికి కూడా NAVATARAM PARTY నుండి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ఈ వ్యాఖ్యలను ఉపసంహరించుకొని బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా విడదల రజిని గారికి NAVATARAM PARTY నుండి సూచిస్తా ఉన్నా.